హాయ్, హలో, నమస్తే, welcome back to our channel భయ్య. చాలా రోజులకి మనం కలిసాం అనుకుంటా. ఈరోజు వచ్చేసి ముఖ్యంగా మనం దేనికోసం వచ్చామో తెలుసు కదా, ఆల్రెడీ మీరు తమ్ముళ్ళు చూసే ఉంటారు. ఫస్ట్ అంగప్రదక్షిణ, తిరుపతిలో అంగప్రదక్షిణ చేస్తారు కదా తిరుమలలో. ఆ అంగప్రదక్షిణ మనం ఎలా బుక్ చేసుకోవాలని మీలో చాలామందికి తెలుసు. ఓకే, దాని గురించి నేను ఇప్పుడు మాట్లాడను. కావాలంటే మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు, దాని ప్రాసెస్ ఉంటుంది చూడండి, ప్రాబ్లం లేదు. ఇప్పుడు అంగప్రదక్షిణకి మనం బుక్ చేసేసాం, వెళ్ళాలి. ఎలా, ఎక్కడ రిపోర్ట్ చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కడ రిపోర్ట్ చేయాలి అంగప్రదక్షిణకి, దాంతోపాటు మనం స్నానం చేసే టైంలో మన మొబైల్స్ అవి ఎక్కడ పెట్టుకోవాలి, లాకర్స్ మనకి అవైలబుల్ ఉంటాయా లేవా, రూమ్స్ అవైలబుల్ ఉంటాయా లేదా, అసలు ప్రాసెస్ ఏంటి, ఎక్కడి నుంచి మనం ఎటు వెళ్తే రిపోర్ట్ చేయగలం, అన్ని డీటెయిల్స్ కంప్లీట్గా అన్ని డీటెయిల్స్ కూడా నేను ఈ అంగప్రదక్షిణ గురించి ఓన్లీ వీడియోలు అంగప్రదక్షిణ గురించి మాత్రమే ఇందులో మీకు డీటెయిల్గా ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. నేను వెళ్ళేటప్పుడు కూడా చాలా వరకు వీడియోస్ అయితే నేను చూసా, బట్ ఏంటంటే పర్లేదు బాగానే ఉన్నాయి, బట్ ఏంటంటే కొంచెం కొంచెం ఇన్ఫర్మేషన్ మిస్ అయింది. నాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అందులో ఆ వీడియోస్లో దొరకలేదు. సో అదే పరిస్థితి ఇంకెవరికి రాకూడదని చెప్పేసి నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి గల ముఖ్య కారణం అదే. ఫస్ట్ నేనైతే చేస్తా. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎక్కడ రిపోర్టింగ్ చేస్తాం, మనకి లాకర్స్ ఇస్తారా ఇవ్వరా, ఇచ్చాక మనం కోనేరులో స్నానంకి ఎంతకి వెళ్ళాలి, మనం ఎంతకి రిపోర్ట్ చేస్తే అక్కడ ఎంతకి మనకి దర్శనం అవుతుంది, అసలు ఎలా ప్రాసెస్ ఏంటి, పూర్తిగా మనం ఏం చేయాలి అసలు అనేది మొత్తం ఈ వీడియోలు తెలుసుకుందాం. మీకైతే ఎక్కడ ఫుల్ ఒక్క వీడియో చూసాక మీకైతే మ్యాక్సిమం ఇంకే డౌట్స్ ఉండవు. ఒకవేళ ఉన్నాయనుకుంటే కామెంట్లో చేయండి. నేను మొన్న వెళ్ళొచ్చా కాబట్టి క్లారిటీగా చెప్పగలను, ఎందుకంటే నేను వెళ్ళాక వీడియో చేద్దాం ఫిక్స్ అయ్యాను కాబట్టి మొన్న వెళ్ళాక ఈరోజు వీడియో చేస్తున్నాను. ఓకే, లాస్ట్ టైం అంగప్రదక్షిణకి వెళ్ళలేదు, మనం సుప్రభాతంకి వెళ్ళాం కాబట్టి అప్పుడు వీడియో చేయగలిగాం. సో మనం వెళ్ళేది మనకి నాలెడ్జ్ ఉండేది, మనం చూసింది మాత్రమే చెప్పాలి వీడియోలో. ఆ కారణంతో మాత్రమే నేను చూసాక మాత్రం ఎక్స్పీరియన్స్ అయ్యాక మాత్రమే వీడియోస్ చేసి అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం. ముందుగా నేను చాలామందికి ఇచ్చే సజెషన్ ఏంటంటే, చాలామందికి రూమ్స్ అనేవి దొరకవు తిరుపతిలో. సో మీరు ఏం చేస్తారంటే మీకు నియర్ బై ఉన్నటువంటి లాకర్స్ని తీసుకోండి, ప్రాబ్లం లేదు. కాంప్లెక్స్ నుంచి నియర్ బైలో చాలా లాకర్స్ ఉంటాయి టెంపుల్కి వన్ కేఎం డిస్టెన్స్లో. వాటిలో ఫస్ట్ మీరు లాకర్స్ అనేవి తీసుకోండి. లాకర్స్ తీసుకున్నాక ఫ్రెష్ అయిపోయి నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ మీరు ఉన్న దగ్గర నుంచి స్టార్ట్ అయిపోండి టెంపుల్కి. టెంపుల్కి పక్కన ఎడం వైపున కోనేరు ఉంటుంది, మీ అందరికీ తెలుసు, వరాహమూర్తి టెంపుల్ దగ్గర. పన్నెండు గంటలకు అక్కడికి వెళ్ళిపోతే మీరు డైరెక్ట్గా ఆ కోనేరు దగ్గర అనేది ముందుగా మీరు స్నానం చేయడానికి మీ యొక్క రసీదుని చూసేసి వాళ్ళు ఎలా చేస్తారనమాట. ముందుగా మనం కోనేరులో స్నానం చేసి ఆ తడి బట్టలతో అంగప్రదర్శనకి వెళ్తే చాలా మంచిది. చాలామంది పొడి బట్టలతో వెళ్ళిపోతున్నారు, అలా చేయకండి దయచేసి, తడి బట్టలతో వెళ్ళండి, చాలా పుణ్యం అనమాట. ఇగోండి అక్కడి నుంచి మేము అలా డైరెక్ట్గా ఇప్పుడైతే టెంపుల్కి బయలుదేరిపోతున్నాం. టెంపుల్కి వెళ్తున్న దారిలోనే పక్కన ఉంటుంది ఆ కోనేరు, తెలుసు కదా అందరికీ. ఆ కోనేరులోకి ఇగోండి ఎట్లా ఉంటుంది ఆ కోనేరు. ఈ కోనేరు నుంచి మనం టెంపుల్కి పక్కనే అది. నేను ఏంటంటే మామూలుగా ఈ టెంపుల్ అంతా మీకు చూపించడం కోసం అలాగ దారి పొడవునా చేశాను అనమాట. ఇది అలా ముందుకు వెళ్ళే కొద్దీ ఆ టెంపుల్కి పక్కనే ఒక కోనేరు ఉంటుంది. ఆ కోనేరులో నైట్ పన్నెండు గంటలకు కరెక్ట్గా మీరు వెళ్తే ఆ టైంకి రిపోర్టింగ్ చేస్తే అక్కడ మీకు అనేది స్నానం చేయడానికి అలౌ చేస్తారు.
ఇదిగోండి టెంపుల్. ఆ టెంపుల్కి పక్క రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్, టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో ఉంటుంది ఆ కోనేరు. మీ అందరికీ తెలిసింది, దాని గురించి పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. ముందుగా మనం చెప్పింది ఏంటంటే మీకు మొబైల్ ఎక్కడ దాచుకోవాలి, లాకర్స్ అనేది తీసుకోండి. లాకర్స్లో తీసుకుని ఫ్రెష్ అయ్యాక మీరు మొబైల్ పట్టుకొని వచ్చేయండి టెంపుల్కి. టెంపుల్కి వచ్చేసాక ఇగోండి ఫస్ట్ ఇందులో కోనేరులో మనం పన్నెండు గంటలకు దిగుతాం. స్నానాలు చేసేటప్పుడు ఒక్క పర్సన్ వస్తే జాగ్రత్త, ఇలా మొబైల్ కవర్లో పెట్టుకోవాలి. ఇద్దరు వస్తే ప్రాబ్లం లేదు, ఒక్కరు వస్తే ప్రాబ్లం. సో అయిపోయిన తర్వాత మొబైల్ మొబైల్ అని పెట్టేశాక ఇగోండి ఇట్లా ముందుగా అందులో దిగేసి మూడే మూడు సార్లు ములిగేస్తాం అనమాట. చల్లగా ఉంది క్లైమేట్, మేము వచ్చేటప్పటికి శీతాకాలం స్టార్ట్ అయింది కాబట్టి అలా మూడు సార్లు, ఇంకా మూడు సార్లు మూడు బుడకలు వేసేయడం. ఇంకా స్వామివారిని తలుచుకుంటూ గోవిందా గోవిందా అనుకుంటూ అట్లా మూడు సార్లు ములిగేస్తాం మనం. మూడు సార్లు ములిగేశాక అందులో మీకు తెలిసింది కదా, షాంపూలు సబ్బులు ఏం యూజ్ చేయకూడదు, కోనేరు పవిత్రంగా ఉంచండి. తర్వాత టెంపుల్కి రైట్ సైడ్లో, టెంపుల్కి కోనేరు లెఫ్ట్ సైడ్, ఇది రైట్ సైడ్. ఈ రైట్ సైడ్లో సుపదం ఎంట్రీ ఉంటుంది, ఆల్రెడీ తెలుసు మీ అందరికీ చాలామందికి. ఈ సుపదం ఎంట్రీ నుంచి డైరెక్ట్గా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి మనం అవతల రోడ్డుకి. డైరెక్ట్గా సుపథం ఎంట్రీ నుంచి అవతల రోడ్డుకి నడుచుకుంటూ పోతే అక్కడ మనకి ఈక్యూ వన్ అని ఒకటి ఉంటుంది రైట్ సైడ్ చూపిస్తే ఇగోండి. సుపథంలోకి ఎంటర్ అయ్యాం మేము. సుపథం నుంచి అలా సైడ్కి నడుచుకుంటూ పోతున్నాం. సుపథం అందరికీ ఐడియా ఉంటుంది, ఎందుకంటే టెంపుల్కి లెఫ్ట్ సైడ్లో కోనేరు, రైట్ సైడ్లో సుపథం. ఓకే, అది బ్లైండ్గా గుర్తుపెట్టుకోండి. సుపథం లైన్ ఇది. ఈ సుపథం నుంచి అలా మనం బయటకు వస్తాం అనమాట. బయటకు వస్తే ఇవతల రోడ్డుకి వచ్చేసాం కదా, ఇవతల రోడ్డు నుంచి రైట్ సైడ్ చూడండి. రైట్ సైడ్ మీకు అది ఎక్కగానే ఒకటి కనిపిస్తుంది చూసారా, ఎస్క్యూ వన్ అనేసి. ఆ ఎస్క్యూ వన్ గేట్ నుంచి అట్లా స్ట్రైట్గా వెళ్ళిపోవడమే, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. సైడ్ బోర్డులు ఉంటాయి విఐపి బ్రేక్ దర్శనం అని, ఆ వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్. ఒక్కొక్కసారి మీకు ఏమైనా రిపోర్టింగ్ మారిస్తే చూసుకోండి టికెట్స్లో. మాకైతే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ వన్లో స్పెషల్ ఎంట్రీ దర్శనం దగ్గర రిపోర్టింగ్ చేయమని ఇచ్చాడు కాబట్టి మేము ఇట్లా వెళ్తున్నాం అనమాట. మ్యాక్సిమం అదే ఉంటుంది, మారితే ఒకసారి అలా మనం స్ట్రైట్గా నడుచుకుంటూ పోవాలన్నమాట. ఇదంతా మన సుప్రభాతం లైన్ అని చెప్పాను కదా, ఆ సుప్రభాతం లైన్ అది. అక్కడ వెయిట్ చేస్తాం, సుప్రభాతంకి వెళ్ళోళ్ళు అక్కడ వెయిట్ చేస్తారనమాట. సో ఇప్పుడు ఏంటంటే మొబైల్స్ మొబైల్స్ మనం తీసుకెళ్ళవచ్చా? మొబైల్స్ తీసుకొని వెళ్ళిపోండి, ఏం ప్రాబ్లం లేదు. మొబైల్స్ తీసుకువెళ్ళిపోవడం వల్ల అక్కడ లోపల మన లాకర్ ఫెసిలిటీ ఉంటుంది, లాకర్ ఫెసిలిటీలో ఇచ్చుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఓకే, టెంపుల్ లోపల ఇగోండి చూసారు, విఐపి బ్రేక్ దర్శనంకి వెళ్తారనమాట. ఆ విఐపి బ్రేక్ దర్శనంకి వెళ్ళే గేట్ ఇది. ఆ ఫుట్ ఓవర్ అని చూసారు పైన, ఆ పిలిగ్రామ్ ఎదురుగా ఉంటుంది. ఆ ఎదురుగా మీకు అక్కడ అడిగితే కానిస్టేబుల్స్ ఉంటారు చాలామంది. ఇలాగ మనం అంగప్రదక్షిణకి వెళ్ళాలి ఎక్కడంటే చెప్తారు, ప్రాబ్లం ఏం లేదు. ఓకేనా, టెంపుల్ జస్ట్ నేను చెప్పే రూట్లో వెళ్ళిపోండి, అలా స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడే ఉంటుంది, ఏం ఇబ్బంది ఉండదు. నెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు ఆ టైంకి. నేను వెళ్ళేసరికి నియర్లీ అలా మనం పన్నెండు గంటలకు స్టార్ట్ చేస్తే ఒంటి గంట అయ్యేసరికి ఇక్కడికి వచ్చేసాం అనుకోండి. ఒంటి గంట ఒంటి గంట పావుకి లైన్లో ఇట్లా అందరూ నిలబడతారు అన్నమాట. చాలామంది నెంబర్ ఆఫ్ నాకు తెలిసి టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు అనుకుంటా. లేడీస్ సపరేట్, జెంట్స్ సపరేట్, అందరూ ఒక లైన్లో నిలబడతారు. చాలామందికి వచ్చే డౌట్స్, ట్వెల్వ్ ఇయర్స్లో పిల్లలు తీసుకురావచ్చా? తీసుకురావచ్చండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా. చాలామంది నాకు సుప్రభాతంలో కూడా అడిగారు కామెంట్స్లో, ఇట్లా మేమైతే ఫ్రెష్ అయ్యి వచ్చాం. ఫ్రెష్ మీన్స్ నిద్ర మొఖం మంచి చలితో నిద్రతో వస్తే అలానే ఉంటుంది, మనకి అసలు అలవాట్లేదు కదా. సో వచ్చేసి మెలగోలా గాబరపడి కూర్చున్నాం. ఇక్కడైతే మెంబర్ ఆఫ్ పీపుల్స్ ఉంటారు, ప్రాబ్లం లేదు. సో మీకైతే మొబైల్ డౌట్ అయితే నేను తీర్చేసాను. మొబైల్స్ తెచ్చుకోండి, టెంపుల్లో ఇచ్చుకుంటే మనం లాకర్స్లో ఇచ్చేస్తారు, మనం బయట మళ్ళీ వెళ్ళేటప్పుడు కలెక్ట్ చేసుకోండి, ప్రాబ్లం లేదు. నెక్స్ట్ వచ్చేసి మనం ట్వెల్వ్కి స్టార్ట్ అయితే మన అంతా అయ్యేసరికి మార్నింగ్ ఫోర్ థర్టీకి బయటకు వస్తాం మనం. ఈ రెండు ఫిక్స్. ఇంకా మీకేముంటాయి డౌట్స్? నాకు తెలిసి ఇంకేం డౌట్స్ అయితే పెద్దగా ఉండవు. ఓకే, ఎక్కడ రిపోర్టింగ్ చేయాలనేది మెయిన్ డౌట్. ఆ రిపోర్టింగ్ టైం అంతా కూడా నేను ఆల్రెడీ చెప్పా. స్పెషల్ ఎంట్రీ దర్శనం చూసారు, అక్కడ విఐపి సర్కిల్ దగ్గర ఉంటా. ఆల్రెడీ మీరు చెప్పిన రూట్లో స్ట్రైట్ వెళ్ళిపోతే మీకు అంతా అయిపోయాక బయటకు వస్తే ఆ ఫీలే వేరు తెలుసా. మనం వెయిట్ చేసింది పన్నెండు నుంచి నాలుగు వరకు వెయిట్ చేసిన కష్టం అంతా లోపల స్వామివారిని చూసేటప్పటికి సూపర్. మాకైతే చాలా బాగా దర్శనం అయింది, మాకైతే సూపర్ అయిందనమాట. ఎప్పుడు అంత ఎక్స్పీరియన్స్ చేయలేదు. సుప్రభాతంకి ఎంత బాగా అయిందో దానికన్నా కొంచెం అంటే అంత అవ్వకపోయినా సరే బాగానే ఉంది, ప్రాబ్లం లేదు. మీకు కూడా అలానే దర్శనం అవుద్ది అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీగా నేను చెప్తా. ఇది అందరికీ రాదు ఈ అదృష్టం అనేది, ఓకేనా? స్వామివారి పిలుపు ఉంటే మాత్రమే వస్తుంది మనకది. సో మీకైతే అన్ని డౌట్స్ అయితే క్లారిఫై అయ్యాయని అనుకుంటున్నాను నేను. నన్ను సుప్రభాతం సేవలో కూడా వీడియోలో చాలామంది చాలా ఎక్కువగా చూసారు ఆ వీడియోని కూడా, thank you అని ఆల్. దాంతోపాటు కామెంట్స్లో చాలామంది అడిగే క్వశ్చన్ ఏంటంటే ట్వెల్వ్ ఇయర్స్ పిల్లల్ని ఎలా చేస్తారా, ఎలా చేస్తారు, ఏం ప్రాబ్లం లేదు. ఓకే, ఈ వీడియోలో మీకు అన్ని డౌట్స్ క్లారిఫై చేశాను అనుకుంటా. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కంపల్సరీ రిప్లై ఇస్తా. Thank you అని ఆల్. గోవిందా గోవిందా.